హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేయడం వల్ల, అట్లాగే ధ్యానం చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ సమయంలో కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెబుతూ ఉంటారు. ఒకసారి ఆ విషయం ఏంటో తెలుసుకుందాం రండి.
బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయడం వల్ల ధనం, సంపద కలిసి వస్తాయా అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గురువులు మరియు ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం బ్రహ్మముహూర్తం ఉదయం తెల్లవారుజాము 3:30 నుండి తెల్లవారుజాము 5:30 వరకు చాలా పవిత్రమైన సమయం. ఈ సమయంలో చేసే ధ్యానం, పూజలు మరింత ఫలవంతమవుతాయి. ఈ సమయంలో ప్రకృతి సానుకూల ప్రకంపనలతో నిండి ఉంటుంది. కాబట్టి ధ్యానం చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత, సానుకూల దృక్పథం ఏర్పడతాయి. ఇవి ధనం, సంపదను ఆకర్షించడానికి సహాయపడతాయి. బ్రహ్మముహూర్తంలో చేసే కలలు కొన్ని అదృష్టానికి సంకేతాలని స్వప్నశాస్త్రం చెబుతోంది. శాస్త్రీయ దృక్పథం: ధ్యానం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రశాంతమైన మనస్సుతో తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. ఇవి ఆర్థికంగా లాభదాయకంగా మారవచ్చు. బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఇది పనిలో విజయాన్ని సాధించడానికి సహాయపడుతుంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయడం వల్ల నేరుగా ధనం, సంపద రాకపోయినా అది మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఇది పరోక్షంగా ఆర్థికంగా లాభదాయకంగా మారుతుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడంతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడున్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు. ఈ సమయంలో వాతావరణం ప్రశాంతంగా, కాలుష్యం లేకుండా ఉంటుంది. స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల జీవక్రియలు మెరుగుపడతాయి. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ సమయంలో లేవడం వల్ల శరీరానికి కావలసినంత ఆక్సిజన్ అందుతుంది. మానసిక ప్రయోజనాలు. మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ధ్యానం, యోగా చేయడానికి అనువైన సమయం. సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. మనసు ఉత్తేజంగా ఉండి రోజంతా హుషారుగా ఉంటారు. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ సమయంలో చేసే పూజలు, ధ్యానం మరింత ఫలవంతమవుతాయి. ఈ సమయంలో భగవంతుణ్ణి స్మరించుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇతర ప్రయోజనాలు. రోజంతా చేయడానికి ప్రణాళికలు వేసుకోవడానికి సమయం దొరుకుతుంది. రోజువారీ పనులను ప్రశాంతంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. సూర్యోదయం ముందు లేవడం వల్ల సూర్యోదయపు కిరణాలు శరీరం మీద పడటం వల్ల విటమిన్ డి లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం అనేది మన ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతో మేలు చేస్తుంది.
గురువులు చెబుతున్న దాని ప్రకారం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి కోరుకుంటే కోరికలు నెరవేరడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. పవిత్ర సమయం. బ్రహ్మముహూర్తం అనేది అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో విశ్వం సానుకూల శక్తితో నిండి ఉంటుందని నమ్ముతారు. ఈ సమయంలో మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో చేసే ప్రార్థనలు, కోరికలు విశ్వం దృష్టికి చేరుతాయని నమ్ముతారు. శుద్ధి. స్నానం చేయడం వల్ల శరీరం, మనస్సు శుద్ధి అవుతాయి. శుద్ధి అయిన మనస్సుతో కోరికలు కోరుకోవడం వల్ల అవి నెరవేరే అవకాశాలు పెరుగుతాయి. పవిత్ర సమయం. బ్రహ్మముహూర్తం అనేది అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో విశ్వం సానుకూల శక్తితో నిండి ఉంటుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఈ సమయంలో దేవతలు, ఋషులు, మునులు భూమిని సందర్శిస్తారు. ప్రకృతి. ఈ సమయంలో వాతావరణం ప్రశాంతంగా, కాలుష్యం లేకుండా ఉంటుంది. ఈ సమయంలో స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ సమయంలో చేసే ధ్యానం, యోగా, ప్రార్థనలు మరింత ఫలవంతమవుతాయి. మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల జీవక్రియలు మెరుగుపడతాయి. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ సమయంలో లేవడం వల్ల శరీరానికి కావలసినంత ఆక్సిజన్ అందుతుంది. దైవశక్తులు. కొందరు గురువులు, ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో దైవశక్తులు భూమిపై సంచరిస్తాయి. ఈ సమయంలో చేసే ప్రార్థనలు, ధ్యానం వల్ల దైవశక్తుల ఆశీర్వాదం పొందవచ్చునని విశ్వసిస్తారు. బ్రహ్మ ముహూర్తం అనేది ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా చాలా ముఖ్యమైన సమయం.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి ధ్యానం చాలా ఉపయోగమైనది. ఆ సమయంలో మనం కోరిన కోరికలు అనేటివి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ఆ సమయం చాలా పవిత్రమైనది. ఆ సమయంలో దైవశక్తుల భూమిపై సంచరిస్తూ ఉంటాయనేది గురువులు చెబుతున్నటువంటి విషయం. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.